జ్ఞాన సంబంధర్ పేరులోనే ఉంది, జ్ఞానంతో మాత్రమే సంబంధం ఉన్నవాడు జ్ఞాన సంబంధర్. పరమశివుని యొక్క భక్తులు నయనారుల్లో గొప్పవాడు జ్ఞాన సంబంధర్. రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తండ్రి ఒకసారి గుడికి తీసుకొని వచ్చి, నాయనా నేను కోనేరులో స్నానం చేసుకొని వస్తాను, నీకు భయం కలిగితే గుడి పైన ఉన్న పార్వతీ పరమేశ్వరుని చూపించి, వీరే మనందరికీ తల్లి తండ్రి, జన్మ జన్మలుగా వీళ్ళే మనకి తల్లి తండ్రి, వీళ్ళని ఒక్కసారి పిలిస్తే చాలు వస్తారు అని చెప్పి తండ్రి కోనేరులో స్నానం చేయడానికి వెళ్తాడు. తండ్రి నీటిలో మునిగిన వెంటనే భయపడిపోయి ఆ పిల్లవాడు ఆ ఆది దంపతులను పిలిస్తే వెంటనే ఆది దంపతులు ప్రత్యక్షమవుతారు. పిల్లవాడు ఏడుస్తూ ఉంటే పరమశివుడు పార్వతీదేవి వంక చూశాడు. వెంటనే ఆ తల్లి పార్వతీదేవి పిల్లవాడిని తన ఒడిలో తీసుకొని పాలు అందించింది. వెంటనే ఆ పిల్లవాడు జ్ఞాని అయిపోయేవాడు. అలాగే ఆ పిల్లవాడికి యుక్త వయసు వచ్చిన తర్వాత తండ్రి నీకు నేను వివాహం చేస్తాను అని అన్నప్పుడు కళ్యాణ మండపానికి రావాలని తీసుకొని వచ్చినప్పుడు దగ్గరలో ఉన్న ఈశ్వరనారాయణకి వెళ్ళి సంసారం అనే మాయ నాకు వద్దు, శివైక్యం కావాలని కోరుతాడు. శివుడు ప్రత్యక్షమై శివైక్యం ఇస్తాను అని అంటాడు. కాసేపు ఉండమని వెళ్ళి పెళ్లికి వచ్చిన వారందరితో కూడా మీరందరూ నాతో పాటు వస్తే మీకు శివైక్యం కలుగుతుంది అని చెప్పి అందరినీ తీసుకొని వచ్చి శివైక్యం అందించిన మహానుభావుడు జ్ఞాన సంబంధర్. మరి ఇటువంటి జ్ఞాన సంబంధం గురించి మన పిల్లలకి ఏం చెప్పాలి? జన్మ జన్మలుగా మన తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు, వారి మీద పరిపూర్ణ విశ్వాసం అలాగే భక్తి ఉండి నేను నాది అనే స్వార్థాన్ని వదిలి సర్వే జన సుఖినోభవంతు అంటూ వసుదైక కుటుంబం అనే భావనతో నిష్కామ కర్మ చేయాలని మన పిల్లలకి మనం బోధించాలి.